ఏమిటి పరమేశ్వరరావు, జ్వరం వచ్చి ఎండలో పడుకున్నావేమిటి?
అమ్మా.
నీకు జ్వరం పూర్తిగా తగ్గిపోయిందయ్యా. తగ్గిపోయిందనని అన్నం తెచ్చుకు తినేవు. నిన్నట్లానే పాలు రొట్టి తెచ్చుకు తిను. పో లోపల పో.
What miss రాజా, ఎవరావిడే? ఈ రాక్షసు లాంటి మనుషుల మధ్య ఆవిడకేం పని?
ఆవిడికి జైలుతో ఇరవై ఏళ్ల అనుబంధం ఉంది సార్. బాధల్లో ఉన్న మనుషులంటే చాలా జాలి. కన్న తల్లిలా ఖైదీల కష్ట సుఖాలు కనుక్కుంటూ ఉంటుంది.
I see.
అతను భీమరాజుని నొటోరియస్ క్రిమినల్ సార్.
పేరు విన్నాను. ఇతనే కదూ పెద్ద పెద్ద పాలిటీషియన్స్ తో సంబంధం ఉన్న దాదా?
Yes sir. రాజకీయపరమైన హత్యలకు, గూడు పుటానీలకు వీడికి వేలు లక్షలు సొమ్మిచ్చి ఎంతో మంది ఉపయోగించుకుంటారు సార్. జాలి, దయ, దాక్షిణ్యం ఏమాత్రం లేని కర్కోటకుడు సార్ వీడు.
వీడు ఇక్కడ ఉండటం మూలంగా పాపం ఎంతమంది రాజకీయ నాయకులు ఇబ్బంది పడుతున్నారో.
చక్కటి ఇవాళ మన కార్యక్రమాలు ఏంటి?
సార్.
బుక్కుతి బుక్కుతి
ముందు మీకోసం శ్మశానంలో పీనుగుల్లా కాసు కూర్చున్న నలుగురిని కలుసుకుని పలకరించడం. ఆ తర్వాత మధ్యాహ్నం లంచగొండి మంత్రి గారింట్లో లంచి, సాయంత్రం నాలుగు గంటలకి కత్తెర పని.
కత్తిరి పని?
అదేనండి కత్తెర పని.
కత్తిరి పని నేసేటివేటయ్యా? నేనేమన్నా మంగళ అనుకున్నావా లేకపోతే జేబులు కత్తిరించేవాడు అనుకున్నావా?
అబ్బా అదేం కాదండి, రిబ్బన్ కత్తిరింపు. హనుమాన్ జంక్షన్ లో బారు ఓపెనింగ్.
మరి అలా చెప్పాడు వచ్చు కదటయ్యా, అసహ్యంగా కత్తిరి పని అంత ఏంటి? తర్వాత
సాయంత్రం ఆరు గంటలకి తాపీ పని. అదేనండి అనాథ శరణాలయం పునాది రాయి మీద ఇంత సిమెంట్ కొట్టడం.
ఇదిగో నలుగురు ఉండగా కత్తిరి పని తాపి పని కదయ్యా, బాగోదు.
అలాగే సార్, అలాగే.
పద పద.
సార్, ఒక సీక్రెట్ మెసేజ్.
మీరు కూడా ఎలాండయ్యా, ఇదేదో చీకరెట్ అంట. ఆ చీకరెట్ చక్కటి చెవులు చెప్పు.
అయ్యా మనం జైల్లో
చీ నరుమై, మనం చేయలేటి
పొరపాటు పొరపాటు జైలు సూపరింటెండెంట్ గా వేయించిన జగన్నాథం గారి దగ్గర నుంచి మెసేజ్.
ఏటాటాడు సూపరింటెండెంట్? ఆ భీమరాజు గారిని జైలు నుంచి బయటకు పంపే ఏర్పాటు ఏమైనా చేశాడా?
ఆయన ఆఫీసర్గా ఛార్జ్ తీసుకున్నారట. ఆ భీమరాజు గారిని చూశారట. త్వరలోనే తప్పించే పథకం వేస్తారట.
ఆ సూపరింటెండెంట్ గాడు తొందరలోనే పథకం వేసి ఆ భీమరాజు గారిని జైల్లోంచి బయటకు పంపేయాలా? ఈడు బయటకు వచ్చి బలంగా ఉన్న మన ఎస్ పార్టీ నాయకుడిని చంపేయాలా? అప్పుడు చూడు చక్కటి, ఇక మన ఎలక్షన్లో సునాయాసంగా గెలిచినట్టే.
రాత్రి కోడి కూరతో పాటు ఒక క్వార్టర్ బాటిల్ కూడా కొట్టుకొచ్చాయి. చుక్క పెడితే ముక్క మరింత రుచిగా ఉంటుంది.
అలాగే గురు.
నీకు నీ వారు లేరు, నాకు నా వారు లేరు. లలలా లల చల్ మోహన రంగా. రాయ్, అగ్గి పెట్టుందా? ఎవ్వరా?
ఇచ్చింది చాలా, ఇంకా ఏమైనా కావాలా? బయట ప్రపంచంలో నువ్వు పెద్ద పులివి కావచ్చు, సింహానివి కావచ్చు, కానీ ఇక్కడ మాత్రం నువ్వు ఒక కుక్కవి. పొరపాటుగాను పొగరుగాను ప్రవర్తించావంటే నీ రక్తం కళ్ళ చూస్తాను. జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండవలసింది వాళ్ళు కాదు మిస్టర్ గోపి, బాధ్యత గల ఆఫీసర్లమైన మనం. అధికారం అవకాశం చేతిలో ఉన్నాయి కదా అని ఒళ్ళుపై తెలియని కోపంతో ఖైదీలను కొట్టి గాయపరచడం చాలా పొరపాటు.
అతను పొగరుగాను పొరపాటుగాను ప్రవర్తిస్తే నోరు మూసుకుని కూర్చోమంటారా?
రూల్స్ ప్రకారం పై అధికారులకు రిపోర్ట్ ఇవ్వాలి.
సార్, మీ తల్లిని గాని మీ చెల్లిని గాని ఎవరైనా మీ కళ్ళ ముందే అవమానపరిస్తే ఆగి రూల్స్ ప్రకారం కంప్లైంట్ ఇస్తారా, లేక అక్కడికక్కడే అతనికి బుద్ధి చెప్తారా?
ఏమిటి నువ్వు అనేది?
అవును సార్, తల్లిని చెల్లిని ఎవరో పరాయివాడు మాట అంటే నోరు మూసుకుని ఊరుకునేవాడు పౌరుషం ఉన్న మగాడు కాదు.
అంటే ఆ శారదమ్మ
మా అమ్మ.